నమస్తే, మీ పేరు?
రాజేశ్వరి, Tailoring teacher.
ఏం చేస్తుంటారమ్మా మీరు? ఏంటి మేడం, చారి ఎవరికి గెలిచే అవకాశం ఉందంటారు
లోకేష్ బాబు గారే
మీ మంగళగిరి నియోజకవర్గంలో?
తప్పకుండా.
ఏమ్మా ఎందుకని అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు మీరు?
ఎందుకంటే గతంలో 5 ఇయర్స్ నుంచి మేము ఏవైతే కోల్పోయామో అవన్నీ చూసి మా పాప చదువులకు కూడా మేము ఆస్తి ఉండి కూడా చదివించుకోలేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వం వల్ల. ఇప్పుడు ఈ లోకేష్ గారు వచ్చిన తర్వాత చాలా ఇండస్ట్రీలు కూడా మాకు వస్తాయని మేము నమ్ముతున్నాం. స్త్రీ శక్తి ద్వారా అనేక మంది స్త్రీలకి చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. ఇక ముందు కూడా చాలా చాలా జరుగుతాయని నమ్ముతూ మేము లోకేష్ బాబుని గెలిపించుకుంటేనే ఈ మంగళగిరి పట్టణం అన్ని సౌకర్యాలతో ఉంటుందని మేము నమ్ముతున్నాం.
మేడం, స్త్రీశక్తి స్త్రీశక్తి అని చాలా చోట్ల చెప్తా ఉన్నారు. అసలు ఈ స్త్రీశక్తి కార్యక్రమం ఎప్పుడు మొదలయ్యింది? ఈ స్త్రీశక్తి కార్యక్రమంలో ఎలాంటి వెసులుబాట్లు కల్పిస్తూ ఉన్నారు మహిళలకి అసలు?
ఈ స్త్రీశక్తి దాదాపు 2.5 సంవత్సరాల నుంచి చేస్తున్నారు లోకేష్ బాబు గారు. ఎలాగంటే ఇంట్లోకి బయటికి రానివ్వరు కదా ఎవరిని. నా విషయమే తీసుకుంటే నేను 92లోనే మిషన్ నేర్చుకున్నా. నేర్చుకొని షాప్ అంతా రెడీ చేసుకున్న తర్వాత బయటికి వెళ్ళి షాపులు పెడతారని నన్ను ఆటంకపరిచారు. ఇప్పుడు లోకేష్ బాబు గారు చేసే ఈ స్త్రీశక్తి కార్యక్రమంలో అందరూ ప్రతి ఒక్క మహిళలు బయటకు వచ్చి చక్కగా వాళ్ళకి కావాల్సినవి అన్నీ నేర్చుకుంటూ ఇంకా వాళ్ళ ఉపాధి కూడా ఒక 20,000 దాకా ఉపాధి కూడా పొందుతున్నారు ఈ స్త్రీశక్తి ద్వారా. ఇంకా ముందు ముందు రానున్న దినాల్లో ఇంకా బాగా అన్ని అభివృద్ధి పడతారని నేను ప్రాణంగా
మేడం, ముఖ్యంగా ఈయన ఓడిపోయిన తర్వాత మంగళగిరి ప్రజల్లోనే ఉన్నారా, లేదంటే ఒకవైపు ప్రచారం చేస్తూ ఉన్నారు ఈయన గెలిస్తే కనుక హైదరాబాద్ వెళ్ళిపోతారని, నాన్ లోకల్ అని ఎన్నో ప్రచారాలు చేస్తూ ఉన్నారు కదా. ఒక మహిళకి మీకే విధంగా అనిపిస్తుంది? గెలిస్తే కనుక ఖచ్చితంగా ఇక్కడే ఉంటారా, మీకు న్యాయం చేస్తారని భావిస్తున్నారా?
మేము తప్పకుండా నమ్ముతున్నాం న్యాయం చేస్తారని. హైదరాబాద్ వెళ్ళే ప్రసక్తే లేదు, ఇక్కడే ఉంటారు. ఇప్పుడు అక్కడ మన తాడేపల్లి దగ్గర హౌస్లోనే ఉంటానని మాకు చక్కగా చెప్పారు. మేమైతే నమ్ముతున్నాం, ఫుల్ ఎనర్జీగా ఉంది. ఎందుకంటే ఈరోజు నేను గతంలో ఏదైతే ఈ 30 సంవత్సరాల లోపు కోల్పోయానో తిరిగి ఇప్పుడు ఈ స్త్రీ శక్తి ద్వారా నేను దాన్ని మళ్ళీ తెచ్చుకున్నా. ఎందుకంటే ఒక మహిళ బయటకు వస్తే ఆ కుటుంబాన్ని ఎలా నడుపుకోగలదో బాగా నేను ఈ 30 సంవత్సరాలు ఇంట్లోనే ఉండి ఎంత మదన పడ్డానో ఇప్పుడు బయటికి రావటం వల్ల ఈ బ్రహ్మణి గారు మాటలు, ఆవిడ చేసే ఇది అందరినీ ఉత్సాహపరుస్తుంది. ఇక ముందు ముందు కూడా ఇండస్ట్రీలో 50% మహిళలమే ఉండబోతున్నాం ఏదైనా సరే. ఇప్పుడు ఈ రోజు చెప్పిన హామీల్లో 3-4 చెప్పారు, ఇవన్నీ బెడ్షీట్లు అని ఇంకా వేరు వేరే ఈ మహిళల కోసం.
బ్రాహ్మణి గారు.
IT రంగంలో IT రంగంలోనే కాకుండా గృహంలో ఉండి కూడా ఉపాధితో 50% మహిళలు బాగా అభివృద్ధి చెందుతామని మేము లోకేష్ బాబుని నమ్ముతున్నాం, ఓట్లు కూడా వేస్తాం.
మేడం, ఒకవైపు నారా లోకేష్ గారు కూడా స్త్రీశక్తి కార్యక్రమాల ద్వారా మహిళలకే పెద్దపీట వేశారు మీ మంగళగిరి నియోజకవర్గంలో.
ఈరోజు అదే స్త్రీశక్తి కార్యక్రమంలో మహిళలందరితోని కూడా నారా బ్రాహ్మణి గారు ముఖాముఖి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మీరు చాలా దగ్గర నుంచి చూశారు కదా ఆవిడ్ని, ఆవిడ మాటలు కూడా విన్నారు. అసలు ఏ విధంగా అనిపించింది?
మాకు కొండంత భరోసాగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది పిల్లలు బయటికి వెళ్ళి చదువుకునేంతకి మన దగ్గర డబ్బులు కూడా లేని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ ఈ కార్యక్రమం విన్న తర్వాత ఒక్క స్త్రీ శక్తి ద్వారానే ఇతర దేశాలకు కూడా వెళ్ళి మనం ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళుగా తయారు చేయాలనేదే మా ఇది. అట్లా అంత మాకు బలం ఇచ్చారు ఈ మెసేజ్ ద్వారా.
ఖచ్చితంగా మీకు ఒక వచ్చిందంటారా ఆ భావన?
భావన రావటం కాదు అసలు, ఇంకా నేను చాలామందికి ఈ విషయాలు చెప్పి అందరినీ కూటబెట్టుకొని మేము చక్కగా నారా లోకేష్ బాబుని గెలిపించుకుంటాం.